నిజంగానే ysrcp ఫేక్ ప్రచారం చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఈ భయం ఏర్పడింది? జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి తెలుగుదేశం పార్టీ చేసిన కొన్ని ప్రధానమైన ఫేక్ ప్రచారాలను చూద్దాం. కాంగ్రెస్ నేతలంతా లేదు అలా చేయలేదని చెప్పినా సరే జగన్మోహన్ రెడ్డి సీఎం పదవి కోసం తన తండ్రి శవం దగ్గరే సంతకాలు చేయించుకున్నారని చేశారు, ఒక తప్పుడు ప్రచారం. జగన్ ఆత్మలతో మాట్లాడతారని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణతో రాయించారు, అది ఒక ఫేక్ ప్రచారం. జగన్ మీ భూములన్నీ లాగేసుకుంటారంటూ కరెక్ట్ గా ఎన్నికలకు 15 రోజుల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను బూచీగా చూపించి పత్రికల్లో ప్రచారం చేయించారే, అది ఒక ఫేక్ పార్టీ. ఇడుపులపాయలో నేలమాలిగలు ఉన్నాయంటూ దశాబ్దాలుగా ప్రచారం మాత్రమే చేస్తున్నారే, అది ఒక ఫేక్ ప్రచారం. జగన్ తిరుమలకు చెప్పులు వేసుకుని వెళ్లారని ప్రచారం చేశారే, అది ఒక ఫేక్ ప్రచారం. విజయమ్మను ఓడించేందుకు విశాఖపట్నంలో కొందరితో తెల్ల పంచలు కట్టించి రాయలసీమ రౌడీలు దిగేశారు, ఇక్కడ విజయమ్మను గెలిపిస్తే మీ భూములు మీకు రక్షణ ఉండదంటూ చేశారే, అది అత్యంత దారుణమైన ఫేక్ ప్రచారం. సీఎం హోదాలో జగన్ ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి అక్కడే నక్కి కూర్చొని విన్నట్టు చూసినట్టు పత్రికల్లో రకరకాలుగా రాసుకుంటూ వచ్చారే, అది ఫేక్ ప్రచారం. ఋషికొండ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి తన భార్య కోసం కట్టించేశారు అని 5 ఏళ్ల పాటు ప్రచారం చేస్తూ వచ్చారే, అది ఒక ఫేక్ ప్రచారం. తిరిగి ఆ మాట చెప్పాలన్నా కూడా భయం వేసే స్థాయిలో తిరుమల లడ్డూలో జంతువులకు కలిపారు అంటూ స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మాట్లాడారే, అది ఒక ఫేక్ ప్రచారం. అయోధ్యకు పంపిన లక్ష లడ్డూల్లో కూడా జంతువుల కొవ్వు కలిపారు అంటూ సపోర్ట్ షూటర్ గా వచ్చి మాట్లాడారే పవన్ కళ్యాణ్, అది ఒక ఫేక్ ప్రచారం. జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించారంటూ ప్రచారం చేశారే, అది ఒక ఫేక్ ప్రచారం. జగన్మోహన్ రెడ్డి 15 లక్షల కోట్ల రూపాయలు 5 ఏళ్లలో అప్పు చేశారని అది దారుణమైన ఫేక్ ప్రచారం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలు పారిపోయాయంటూ చేశారే, అది ఒక ఫేక్ ప్రచారం. సుగాలి ప్రీతి హత్య తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగితే పవన్ కళ్యాణ్ ద్వారా మొత్తం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగిందేమో అన్నట్టుగా ప్రచారం చేయించారే, అది ఒక దుర్మార్గమైన ప్రచారం. జగన్ ఒక్క సచివాలయ వ్యవస్థ ద్వారానే 1,35,000 ఉద్యోగాలు ఇస్తే 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రచారం చేశారే ఎన్నికల సమయంలో, అది ఫేక్ ప్రచారం అంటే. అమ్మ ఒడి డబ్బుల్లో 2,000 రూపాయలు స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఖాతాకి వెళ్ళిపోతుందని నారా లోకేష్ గారు చేశారే, అది అసత్య ప్రచారం అంటే. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎత్తేసి అక్కడ రాజధాని కట్టాలని జగన్ ప్లాన్ చేయించారని ఒక పెద్ద మనిషి ద్వారా ప్రచారం చేయించారే, అది ఫేక్ ప్రచారం అంటే. తిరుమల 7 కొండలు కాదు 2 కొండలే అంటూ వైఎస్ఆర్ జీవో ఇచ్చారంటూ ఒక పచ్చి అబద్ధాన్ని దశాబ్దాల పాటు ప్రచారం చేస్తూ వచ్చారు, అది ఒక ఫేక్ ప్రచారం. జగన్ భారీగా అప్పులు తెచ్చి ఏపీని శ్రీలంక, సోమాలియా చేస్తున్నారంటూ చేశారే, అది అసత్య ప్రచారం. జగన్ హయాంలో 30,000 మంది మహిళలు మాయమైపోయారు అంటూ పవన్ కళ్యాణ్ చేశారే, అది అసత్య ప్రచారం. వాలంటీర్లే అమ్మాయిని రాష్ట్రం దాటిస్తున్నారని పవన్ కళ్యాణ్ చేశారే, అది దుర్మార్గమైన ఒక ఫేక్ ప్రచారం. విజయవాడకు వరదలు వస్తే ప్రకాశం బ్యారేజ్ ను బద్దలు కొట్టి విజయవాడను ముంచేందుకు వైసీపీ వాళ్ళే పడవల్ని అడ్డుగా పెట్టారు గేట్లకంటూ ప్రచారం చేశారే, అది అసత్య ప్రచారం. ఒక జగన్మోహన్ రెడ్డి మీదే కాదు, తెలుగుదేశం పార్టీకి ఎవరైతే ఎదురు నిలబడతారో వాళ్ళందరి మీద ఇలాంటి ప్రచారాలు వివిధ సందర్భాల్లో చేస్తూనే వచ్చారు. సీనియర్ ఎన్టీఆర్ కావచ్చు, లక్ష్మీ పార్వతి కావచ్చు, రోజా కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా కావచ్చు, కేసీఆర్ కుటుంబం కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, చిరంజీవి కుటుంబం కావచ్చు, ఇలా ఎవరైతే తమకు రాజకీయ ప్రయోజనాలకు అడ్డుగా ఉంటారో వాళ్ళందరి మీద చేసింది వ్యక్తిత్వ హననం, ఫేక్ ప్రచారమే.